అర్ధరాత్రి వేళ తాళాలు వేసిన ఇండ్లనే టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్న పాత నేరస్తుని అరెస్ట్ చేసినట్లు తెలియజేసిన డీఎస్పీ నల్లపు లింగయ్య. నారాయణపేట జిల్లా పరిధిలో అర్ధరాత్రి సమయంలో తాళాలు వేసి ఉన్న ఇండ్లనే టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్న పాత నేరస్తుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపిన డీఎస్పీ నల్లపు లింగయ్య. నారాయణపేట జిల్లా పరిధిలో గత కొంతకాలంగా మార్కెల్ నారాయణపేట, దామ గిద్ద నారాయణపేట రూరల్ పోలీస్ స్టేషన్లో, ముక్తల్, కోస్గి తదితర పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్న నేరస్తునికి సంబంధించిన వివరాలు జిల్లా ఎస్పీ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో డీఎస్పీ నల్లపు లింగయ్య పోలీసు అధికారులతో కలిసి పత్రికా సమావేశం ఏర్పాటు చేసి నిందితుని వివరాలను వెల్లడి చేశారు.
కొన్ని ఎఫర్ట్స్ మేరకు ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున మరికల్ ప్రాంతంలో చేపల భాస్కర్ సన్ ఆఫ్ మహాదేవ్ అని పట్టుకోవడం జరిగింది. అతను పట్టుకొని విచారిస్తే గతంలో ఆయన ప్రస్తుతానికి మన జిల్లాలో నారాయణపేట జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ మరికల్, నారాయణపేట్, కోస్గి, మక్తల్ అండ్ ఈ ప్రాంతాల్లో గత కొంతకాలంగా దొంగతనాలు చేసినని చెప్పి ఒప్పుకున్నాడు. మన జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ 13 కేసులు ఇప్పుడు రైట్ now ఇతను ఒప్పుకున్నారు. దీనికి సంబంధించి అతన్ని ఇంకా పూర్తిగా విచారిస్తే అతను గతంలో కూడా మన జిల్లాలో ఒక 2016, 17, 18 ఆ ప్రాంతంలో కూడా ఒక 5-6 దొంగతనాలు మన జిల్లాలో చేశారు. ఇప్పుడు కూడా జైలు పోయి వచ్చిండు. ఇతను ఒక పాత నేరస్తుడు. అప్పుడు ఒకసారి మనం పట్టుకున్నప్పుడు ఇతను పోలీస్ కస్టడీ నుంచి కూడా మహబూబ్నగర్లో ఉన్నప్పుడు వైద్య పరీక్ష నిమిత్తంలో అతను కూడా అప్పుడు పారిపోవడం జరిగింది. అతను అప్పుడు కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు అయింది. ఇప్పుడు ఇతని దగ్గర నుంచి మనం ఆల్మోస్ట్ ఆల్ ఒక 24 tolas, 24.8 tolas gold ornaments seize చేయడం జరిగింది. అండ్ ఆల్మోస్ట్ అంటే 19,40,000 వర్త్ రూపీస్ అవి. తర్వాత ఒక KG 40 grams, KG 40 tolas silver recover చేయడం జరిగింది. మరియు ఒక ఐరన్ రాడ్ అండ్ ఒక క్యారీ బ్యాగ్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఇతను ఏంటంటే ఏమో ఏంటంటే ఇతను రాత్రిపూట ఒంటరిగా వచ్చేస్తాడు. డైరెక్ట్ hyderabad నుంచి చంపాపేట ప్రాంతంలో ఉంటాడు. ఇతని అత్తగారు ఊరు కూడా మన ఇక్కడ కర్ణాటక మన బార్డర్, నారాయణపేట బార్డర్, అది ఊట్కూరు మండలం బార్డర్ అది. ఇతని నేటివ్ ప్లేస్ మాత్రం ఊట్కూరు మండల కేంద్రం అనమాట.
అంటే సింగిల్ అఫెండర్ అవుతాడు. రాత్రి ఒంటరిగా వచ్చేసి తాళాలు వేసిన ప్రాంతం, రాత్రి పూట తాళాలు వేసిన ప్రాంతం ఇళ్లకు చూసుకొని వాటిని దొంగతనం చేస్తాడు. ఇది మనం ఆల్మోస్ట్ చాలా కష్టపడి పట్టుకోవడం జరిగింది. దీని విషయంలో మన మరికల్ సిఐ గారు రాజేందర్ రెడ్డి అండ్ నారాయణపేట సిఐ శివశంకర్, మా SIs Venkateswarlu, town SI Venkateswarlu, Marikal SI Ramulu ఆధ్వర్యంలో crime teams Ravinder and Tirupati Reddy, Ramulu, Lingamurthy, Anjaneyulu వీళ్ళందరూ కూడా క్రైమ్ టీం వీళ్ళందరూ కూడా కష్టపడి పట్టుకోవడం జరిగింది.